ఓం శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు మార్చి 2వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు ఈ వార ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. విశాఖ నక్షత్రంలోని 4వ పాదం, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలలో జన్మించిన వాళ్ళు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్లకు ఈ వారంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ఎంతో యోగవంతమైనటువంటి వారంగా కనిపిస్తూ ఉంది. ఈ వారంలో మీరు పెట్టుకునే గోల్స్ అన్నిటినీ కూడా చక్కగా సాధిస్తారని చెప్పుకోవాలి. ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలు ఏమీ కనిపించటం లేదు. ఆరోగ్యపరమైనటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు చిన్న పని చేసినా కూడా దాని నుండి పెద్ద ఫలితం పొందుతారు. ఈ సమయంలో వీరు విజయవంతులవుతారు. జీవిత భాగస్వామి తోడ్పాటుతో వీరు చేస్తున్న ప్రతి పని కూడా నెరవేరుతుంది. అనుకూల పరిస్థితులు మీకు ఈ సమయంలో ఎన్నో ఉండబోతూ ఉన్నాయి. ఇక బంధుమిత్రుల నుండి మీకు చక్కటి తోడ్పాటు కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వ్యక్తులకు సంసారంలో ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఈ వారంలో చెప్పాలంటే మీరు మీ జీవిత భాగస్వామి ఇద్దరూ కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక దీంతో పాటుగా వృశ్చిక రాశి వాళ్లకు ఈ వారంలో గృహయోగం కనిపిస్తూ ఉంది. గృహ నిర్మాణ పనులు చేయాలనుకుంటున్న వాళ్లకు మీ పనులు వేగవంతం అవుతాయి. గృహ నిర్మాణ విషయంలో మీరు అనుకున్న విధంగా అనుకున్న పనులు చేస్తారు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఈ వారంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కటి లాభాలు పొందుతారు. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలలో పనిచేస్తూ ఉన్న వాళ్లకు సడన్గా ఒక మంచి ఉద్యోగ అవకాశం వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో ఇంక్రిమెంట్లు కనబడుతూ ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈ వారంలో మీకు చక్కటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వెంచర్లను ప్రారంభించే విధంగా అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వారంలో సేల్స్ బాగా పెరుగుతాయి. తద్వారా చక్కటి లాభాలను పొందుతారు. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ వారంలో చాలా అద్భుతంగా కనిపిస్తోంది. చదువులలో ముందు ఉంటారు. మీకు ఏకాగ్రత బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మనోధైర్యం పెరుగుతుంది. తోటి విద్యార్థులతో మీరు పోటీతో చదువుకుంటారు. మీరు మీ క్లాస్మేట్స్ అందరికంటే కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. వ్యాపార విషయంలో చూసినట్లయితే గనుక వ్యాపారంలో ధనం అనేది బాగా పెరుగుతుంది. అనుకున్న విధంగా మీరు పనులను మొదలుపెట్టి పూర్తి చేస్తారు. అందులోంచి చక్కటి లాభాలను పొందుతారు. ఇక IT రంగానికి చెందిన వాళ్లకు ఈ సమయంలో విశేషంగా కనిపిస్తోంది. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవ్వడం కారణంగా మీ మేనేజర్స్ నుంచి ప్రశంసలను మీరు పొందుతారు. ఇక ఈ వారంలో ట్రాన్స్పోర్ట్ రంగానికి చెందిన వాళ్లకు, మీడియా రంగానికి చెందిన వాళ్లకు, సినిమా, రాజకీయ పరంగా ఉన్న వాళ్లకు, కళాకారులకు అందరికీ కూడా చాలా అనుకూలంగానే కనిపిస్తూ ఉంది.
ముఖ్యంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వ్యక్తులు ఈ వారంలో తీర్థయాత్రలకు సందర్శించే అవకాశం కనిపిస్తోంది, లేదా విహారయాత్రకు వెళ్ళే సూచనలు ఉన్నాయి. ఈ వారంలో మీరు ఏ పనులు చేస్తున్నా కూడా అవి విజయవంతం అవుతాయి. వృశ్చిక రాశి వాళ్లకు ఎటు చూసినా లాభపూరితమైనటువంటి రోజులే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వారంలో ప్రతిరోజు కూడా మీకు నూతన విషయాలు అనేవి తెలుస్తాయి. కొత్త విషయాలను కూడా నేర్చుకుంటారు. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ వారంలో చాలా అద్భుతంగా కనిపిస్తోంది. చదువులలో ముందు ఉంటారు. మీకు ఏకాగ్రత బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మనోధైర్యం పెరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్లకు ఈ వారంలో మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసినట్లయితే కనుక అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీకు ఆ దేవతల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇలాగే ప్రతి వారం రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.